శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీచాగంటివారి శ్రీమద్రామయణ ప్రవచనము అరణ్యకాండ సీతాపహరణము చివరి భాగము. రావణుడు సీతమ్మతో అంటున్నాడు, సీత, నా పేరు రావణాసురుడు. నన్ను చూస్తే దేవతలు, పన్నగులు, యక్షులు, గంధర్వులు, కింపురుషులు అందరూ భయపడిపోతారు. అటువంటి స్వరూపం ఉన్నవాడిని, తేజోమూర్తిని అని రావణుడు తన గురించి తాను ప్రశంసించుకోవడం ప్రారంభించాడు. బహుశా ఇటువంటి పాపిష్టి మాట చెప్పే బ్రతుకు జీవితంలో ఏ పురుషుడికి రాకూడదు. ఎంత దారుణమైన మాట చెప్పాడు అంటే, సీత, పట్టుబట్ట కట్టుకుని ఇంత అందంగా ఉన్న నీ స్వరూపాన్ని చూసిన దగ్గర నుంచి నాకు ఎందరో భార్యలు ఉన్న ఆ భార్యలతో క్రీడించినప్పుడు నాకు రతిసుఖం కలగడం లేదు. అందుకని నేను నీ కోసం వచ్చాను అన్నాడు. పక్షులకి పశువులకి మైథునంలో ఏ విధమైన నీతి లేదు. ఒక ఆవుకి ఒక దూడ పుడుతుంది. అది కొంతకాలానికి పెద్దదై గిత్తదూడ అవుతుంది. ఆ తర్వాత ఒక ఎద్దు అవుతుంది. అప్పుడు ఎద్దు ఆ ఆవు సంభోగించినా అవి పశువులు కనుక దానిని శాస్త్రం దోషం పట్టదు. పశువులకి పక్షులకు ఒక ఋతువు ఉంది. కానీ మనుషులు ఎటువంటి నియమాలు పాటించడం లేదు. సీత, నువ్వు నాకు భార్యవైతే ఐదు వేల మంది అలంకరించుకున్న దాసీలు నీకు సేవ చేస్తారు. నీకు ఈ లోకంలో ఉన్న సమస్త ఐశ్వర్యాన్ని తీసుకొచ్చి ఇచ్చేస్తాను అని చెప్పాడు. అప్పుడు సీతమ్మ తల్లి, రావణ, నీకు తెలియక నీ ఇష్టం వచ్చినట్లు మాడుతూ మాట్లాడుతున్నావు. రాముడు పర్వతంలా కదపడానికి అసక్తమైన వ్యక్తి. రాముడు మహానుభావుడు, మహాతపస్సంపన్నుడు, ధర్మము తెలిసి ఉన్నవాడు, సర్వసులక్షణ శోభితుడు, సత్యవాక్ పరిపాలకుడు, సత్యమే పరాక్రమంగా కలిగినవాడు, పూర్ణచంద్రుని వంటి ముఖము కలిగినవాడు, జితేంద్రియుడు, అపారమైన కీర్తిని గడించినవాడు, సింహము లాంటి స్కందము కలిగినవాడు, మదించిన ఏనుగులా నడవగలిగినవాడు. నేను మహాకీర్తిమంతుడైన నా భర్త అయిన రామచంద్రమూర్తిని అనుసరించి ప్రవర్తించేదానినే తప్ప నీ వంటి ప్రతి దిక్కుమాలినవాడు ఐశ్వర్యం గురించి మాట్లాడితే వెంటబడి వచ్చే స్త్రీని కాదు. నేను ఎవరినో తెలుసు తెలుసుకో. ఒక నక్క సింహాన్ని ఎలా చూడలేదో నువ్వు నన్ను అలా చూడలేవు. సూర్యకాంతిని ఎవరైనా దగ్గరకు వెళ్ళి ఎలా స్పృశించలేరో నువ్వు నన్ను అలా పొందలేవు. క్షీణించిన ఆయువు చేత నీకు బంగారు వృక్షాలు కనబడుతున్నాయి. మనకు ఆయువు క్షీణించే ముందు ఎవరైనా చెట్టును చూపిస్తే అది బంగారు చెట్టులా కనపడుతుందిట. నువ్వు సింహం కూర పీకడానికి ప్రయత్నిస్తున్నావు, పాము కూర పీకడానికి ప్రయత్నిస్తున్నావు. ఎవడో కంట్లో నలక పడిందని సూదిని పట్టుకెళ్ళి ఆ సూదితో నలక తీసుకున్నట్ట. సూదితో కంట్లోని నలకను తీసుకున్నవాడు ఎంత మందభాగ్యుడో నువ్వు అంత మందభాగ్యుడివి. వెనకటికి ఎవడో కత్తి తెచ్చి దానిని నాలుకతో నాకాడట. అటువంటి కత్తిని నాలుకతో నాకినవాడు ఎంత అజ్ఞానో నువ్వు అంత అజ్ఞానివి. లేకపోతే ఎవడైనా రామచంద్రమూర్తి భార్యను కోరుకుంటాడా? పెద్ద రాతిని కంఠానికి కట్టుకున్న సముద్రాన్ని ఈదుదామని అనుకున్నవాడు ఎంత అజ్ఞానో నువ్వు అంత అజ్ఞానివి. సూర్యచంద్రులిద్దరినీ చేతితో పట్టుకుని ఇంటికి పోదామనుకున్నవాడు ఎంత అజ్ఞానో నువ్వు అంత అజ్ఞానివి. ఇనుప కొనలు ఉన్న శూలం మీద నడుద్దామనుకున్నవాడు ఎంత అజ్ఞానో నువ్వు అంత అజ్ఞానివి.
బంగారానికి సీసానికి, గంధం నీటికి బురదకి, ఏనుగుకి పిల్లికి, గరుత్మంతుడికి కాకికి, నెమలికి నీటి కాకికి, హంసకి ఎందుకు పనికిరాని ఒక చిన్న పిట్టకి ఎంత తేడా ఉంటుందో రాముడికి నీకు అంత తేడా ఉంది. రాముడితో నువ్వు పోల్చుకుంటావేమిటి? అరణ్యములకు వెళ్ళిపోయిన వాడు రాజ్యభ్రష్టుడు, దశరథ మహారాజు గారు పంపించి వేశారని తెలివి తక్కువ మాటలు మాట్లాడుతున్నావు. రావణ, నీవు ఇంకొక మాట మాట్లాడవద్దు అంది. అంత రావణుడు, నేను సాక్షాత్తు కుబేరుని తమ్ముణ్ణి. ఒకప్పుడు కుబేరుని మీద కోపం వచ్చి కుబేరుని మీద దాడి చేస్తే కుబేరుడు లంకాపట్టణం వదిలిపెట్టి కైలాసంనకు వెళ్ళిపోయాడు అన్నాడు. అయితే యథార్థం వేరు. రావణుడు కుబేరుని మీద దాడి చేస్తే కుబేరుడి తండ్రి అయిన విశ్వావసు బ్రహ్మ వద్దకు వెళ్ళి, తమ్ముడు నా మీదకి దండయాత్రకు వచ్చాడు, ఏం చేయను అని అడిగాడు. అప్పుడు తండ్రి, రావణుడు మూర్ఖుడు, చెబితే వినే రకం కాదు, అందుకని నువ్వు ఆ ప్రదేశాన్ని విడిచిపెట్టేసి ఉత్తర దిక్కుకు వెళ్ళి వేరే రాజ్యాన్ని నిర్మించుకోమని సలహా చెప్పారు. తండ్రి సలహాపై కుబేరుడు కైలాస పర్వతం వైపు ఉత్తర దిక్కుకు వెళ్ళిపోయాడు. వెళ్ళినందుకు గొప్ప ఫలితాన్ని పొందాడు. ఎప్పుడూ పరమశివుని పక్కన నిలబడి ఉంటాడు. నేను కుబేరుడిని వెళ్ళగొట్టాను, లంక స్వాధీనం చేసుకున్నాను. మళ్ళీ ఉత్తర దిక్కుకు వెళ్ళి మా అన్నను జయించి అతని వద్ద గల పుష్ప విమా పుష్పక విమానం తీసుకొచ్చాను. దాని మీద నేను తిరుగుతూ ఉంటాను. నేనంటే నువ్వు ఏమనుకుంటున్నావో? నాకు కానీ కోపం వచ్చి కనుబొమ్మలు రెండు ముడి ముడివేశానంటే ఇంద్రుడు దేవతలతో కలిసి పారిపోతాడు. ఇంద్రునికి నేనంటే అంత భయం. ఎప్పుడో దేశం నుండి వెళ్ళగొట్టబడి అరణ్యములలో తిరుగుతున్న ఆ రాముణ్ణి నమ్ముకుంటానంటావేమిటి? నా భోగం, నా ఐశ్వర్యం చూడు, నా భార్యవిక, నేను చెబుతున్న మాటలు విను అని రామచంద్రమూర్తిని గురించి అనరాని మాటలు అన్నాడు. రాముడు, నేను చిటికిన వేలితో చేసిన యుద్ధానికి సరిపోడు. నీ అదృష్టం కొద్దీ నా కన్ను నీ మీద పడింది. నేను వచ్చాను. నువ్వు అదృష్టం అదృష్టవంతురాలివి, నన్ను పొందు అన్నాడు. రావణుడు ఎంతో ఉదారంగా తాను వరం ఇచ్చినట్లు మాట్లాడాడు. అప్పుడు సీత, నువ్వు కుబేరునివి సోదరుడునని అంటున్నావు. పది మంది నిలదీసేటట్లుగా, సిగ్గుపడేటట్టుగా ఇలా ప్రవర్తించడానికి నీకు సిగ్గువేయడం లేదా? రాముడు పనికి మాలినవాడు అంటున్నావు. అటువంటప్పుడు ఆయన లేనప్పుడు వచ్చి నన్ను ఎందుకు తీసుకుపోవాలనుకుంటున్నావు? రాముడు వచ్చే వరకు నిలబడు, చూద్దాం అంది. అప్పుడు రావణుడు తన నిజస్వరూపాన్ని బయటపెట్టాడు. వాని శరీరం పర్వతం అంత ఉంది. బంగారు ఆభరణాలతో బ్రహ్మ తేజస్సుతో మెరిసిపోతున్నాడు. నాతో సమానమైన వాడు ఎవడున్నాడు? చూడు, నిన్నిప్పుడు ఎలా తీసుకువెళ్ళిపోతానో అన్నాడు. ధనుర్బాణాలతో కుండలాలతో మెరిసిపోతున్నాడు. నల్లటి మబ్బు ఆకాశం నుండి క్రిందికి దిగిపోతే ఎలా ఉంటుందో అలా ఉన్నాడు. శరీరం మీద ఆభరణాలు మెరిసిపోతున్నాయి. చేతిలో ధనస్సు పట్టుకున్నాడు. సీతమ్మ దగ్గర దగ్గరకు వచ్చాడు. వచ్చి అపారమైన కామముతో ఉన్నాడు. కన్ను మిన్ను కానలేదు. భయవిహ్వలయ్యి వణికిపోతున్న సీతమ్మని సమీపించాడు. దగ్గరకు వచ్చి ఎడమ చేతితో సీతమ్మ తల్లి జుట్టు గట్టిగా పట్టుకున్నాడు. కుడి చేతిని అమ్మవారి తొడల కింద పెట్టి అమ్మవారిని పైకెత్తాడు. పైకెత్తి తన దగ్గరగా పట్టుకుని పెద్ద పెద్ద అంగ అడుగులు వేస్తూ ఆశ్రమం బయటకు వచ్చాడు. అక్కడ రావణాసురుడిని చూసేసరికి వనదేవతలందరూ దిక్కులు పట్టి పారిపోయారు. రావణుడు బయటకు రాగానే అప్పటి వరకు అదృశ్యమైపోయిన బంగారు రథం మరలా భూమి మీదకు దిగింది. పరుషమైన అనరాని మాటలతో సీతమ్మను భయపెడుతూ ఆమె భయవిహ్వలయ్యి ఆడత్రాచుపాము కొట్టుకుంటున్నట్లు కొట్టుకుంటుంటే తాను రథం ఎక్కి కూర్చుని సీతమ్మ తల్లిని బలవంతంగా తన తొడ మీద కూర్చోబెట్టుకున్నాడు. తర్వాత అక్కడి నుంచి ఆ రథాన్ని బయలుదేరదీశాడు. రథం ఆకాశ మార్గంలో ప్రయాణించి వెడుతోంది. సీతమ్మ పెద్ద పెద్ద కేకలు వేసింది. రామా రామా, మీరెక్కడో అరణ్యంలో ఉండిపోయారు. ఈ దుష్టాత్ముడు నన్ను ఎత్తుకుపోతున్నాడు. నా కేక మీకు ఎట్లా వినపడుతుంది? రక్షించండి, రక్షించండి అని పెద్ద కేక పెట్టింది. హా లక్ష్మణ మహానుభావ, పెద్దల వాక్యమునందు చిత్తము ఉంచే స్వభావం ఉన్నవాడా, సర్వకాలములయందు రాముని అనుసరించి ఉండేవాడా లక్ష్మణ, నన్ను రావణాసురుడు ఎత్తుకుపోతున్నాడన్న విషయం నీకు తెలియదు కదా, లేకపోతే నువ్వు నన్ను రక్షించి ఉండేవాడివి కదా అని పెద్ద పెద్ద కేకలు పెట్టి సీతమ్మ ఏడుస్తోంది. ధర్మం కోసం జీవితాన్ని రాజ్యాన్ని త్యాగం చేసిన ఓ రామా, నీ భార్యని ఇవాళ ఒక రాక్షసుడు అపహరిస్తున్నాడు. ఈ విషయం మీకు తెలియదు కదా అని పెద్ద పెద్ద కేకలు పెడుతూ అక్కడ ఉండే చెట్లకి, మృగాలకి, పక్షులకి, పర్వతాలకి, గోదావరికి నమస్కరించి కేకలు వేసింది. ఓ మృగాల్లారా, ఓ పక్షుల్లారా, ఓ పర్వత పర్వతాల్లారా, శిఖరాల్లారా, ఓ భూమి, ఓ గోదావరి, ఓ క్రూరమృగాల్లారా, దయచేసి వినండి. నమస్కరించి మిమ్మల్ని వేడుకుంటున్నాను. నన్ను రావణాసురుడు అపహరించాడన్న వార్త మహాబాహు అయిన రామచంద్రమూర్తికి తెలియచేయండి. లేకపోతే రాముడు నేను లేనని బెంగపెట్టుకుని శరీరం వదిలేస్తాడని ఏడుస్తూ ఆ తల్లి రావణుని తొడ మీద నుంచి తప్పుకోవడానికి ప్రయత్నం చేస్తుంటే రావణుడు ఆమెను ఇరవై బాహువులతో నొక్కిపెట్టి ఆడత్రాచును నొక్కినట్లు నొక్కిపెట్టాడు. తనను రక్షించేవారు లేరే అని తల్లి పెద్దగా ఏడుస్తోంది. రథం అలా వెళ్ళిపోతుంది. ఇంతటితో ఈ కథ సమాప్తం. రామజయం, శ్రీరామజయం.